నా పేరు షేక్ లాల్ వజీర్, తెలుగుదేశం పార్టీ మైనార్టీ విభాగం జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. అలాగే మాస్టర్ అథ్లెటిక్ అసోసియేషన్ రాష్ట్ర ప్రెసిడెంట్గా ఉన్నాము. అలాగే మన walkers association, friends walkers N T R stadium ప్రెసిడెంట్గా కూడా ఉన్నాము. హ్యూమర్ క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నాం. ఈ అన్నిటిని కూడా ఈ అసోసియేషన్ అన్నిటి తరఫున గుంటూరు ప్రజలకు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ నేను నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే రాబోయే రెండు వేల ఇరవై ఐదులో నూతనంగా మరి అన్ని కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇవాళ అన్నీ కూడా మా మొదలు పెడతాం జరుగుతూ ఉంది. మా యొక్క మాకు గుంటూరు పట్టణానికి మాత్రం ఒక మంచి కార్యక్రమాన్ని పెమ్మసాని చంద్రశేఖర్ గారు మరి అరండల్పేట బ్రిడ్జిని ప్రారంభించడం కూడా ఏప్రిల్ ఇరవై ఐదులో రెండు వేల ఇరవై ఐదులో జరుగుతుందని చెప్పేసి మరి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో అందరూ కూడా మంచిగా ఉండాలని నా నా తరపున మరి గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలందరికీ, అలాగే జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా మరొక్కసారి మరి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబుకి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మన ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారికి, మరి వివిధ వివిధ హోదాల్లో ఉన్నటువంటి అందరు నాయకులకు, అలాగే మా డైనమిక్ మా మినిస్టర్ గారు అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అలాగే మా సిస్టరు మరి పశ్చిమ నియోజకవర్గ గల్లా మాధవి గారికి, అలాగే మా మిత్రుడు నసీర్ అహ్మద్ గారికి, అలాగే మన నా నాతో పాటు ఉన్నటువంటి కళా కళాకారులు, అలాగే క్రీడాకారులు, అలాగే మే మిగతా పార్టీలో పనిచేసేటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై జన్మభూమి.
పిఎన్ఆర్ న్యూస్ ఛానల్ వాళ్ళకి
అలాగే ఈరోజు ఈ పిఎన్ఆర్ న్యూస్ ఛానల్ వారికి కూడా ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
న్యూస్ ఛానల్
నిరంతరము శ్రమించేటువంటి ఒక ఏదైనా ఛానల్ ఉందంటే అది పిఎన్ఆర్ ఛానల్ అని చెప్పడానికి నేను ఎట్టి పరిస్థితుల్లో వెనకాడను. ఎందుకంటే వారు వారు కానీ వారి యొక్క దానిలో పేపర్లో పనిచేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా సిన్సియర్గా ఉదయం ఆరు గంటల కాడి నుంచి మరి రాత్రి పదింటి వరకు కూడా ఎప్పటికప్పుడు ఈ తాజా వార్తల్ని ప్రజలకి అందిస్తున్నటువంటి పిఎన్ఆర్ మేనేజ్మెంట్ వారికి, అలాగే అక్కడ ఉన్నటువంటి స్టాఫ్కి అందరికి కూడా వారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
సంక్రాంతి.
పండగ కూడా ఉందిగా సంక్రాంతి.
అలాగే నూతన సంవత్సరం శుభాకాంక్షలతో పాటు మరి ఇటీవలే మరి జరిగినటువంటి క్రిస్మస్ పండగ శుభాకాంక్షలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే మరి ఈ తొందరగా ఈసారి మరి మా మార్చి మొదట్లోనే వస్తున్నటువంటి రంజాన్ మా రంజాన్ పండుగ శుభాకాంక్షలు, రంజాన్ మాస శుభాకాంక్షలు కూడా అందరికీ తెలియజేస్తూ మరి ఈ యొక్క మంచి అవకాశం, ఎందుకంటే మూడు కాదు నాలుగు ఒకేసారి రావటం అనేది మొట్టమొదటిసారి చాలా గొప్ప విషయం అని చెప్పేసి కూడా, అందుకని అందరి ప్రజలందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై హింద్, జై జన్మభూమి.